జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షులు ఇలిసెస్టాన్న మాట్లాడుతున్నాను. ముఖ్యంగా రేపు 21వ తేదీన జనసేన అధ్యక్షుడు Pawan Kalyan గారు భీమవరం వస్తున్న సందర్భంగా మా జిల్లా ఆటో యూనియన్ ఆధ్వర్యంలో, అలాగే భీమవరం పట్టణ ఆటో యూనియన్ అందరి తరపున మీకు విజ్ఞాపన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మీరు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమితోటి ఇవాళ ఈ ఎలక్షన్ నందు మీరు పార్టిసిపేషన్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మీ ఉమ్మడి ప్రణాళికలో, ఉమ్మడి మేనిఫెస్టోలో గ్యారంటీ పథకంలో మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనే ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల రాష్ట్రంలో ఉన్న దాదాపు 6 లక్షల మంది ఆటో డ్రైవర్లకి ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే స్వయం ఉపాధితో బ్రతుకుతున్న ఆటో డ్రైవర్ల మీద ఇది ఒక గొడ్డల వేటు లాంటిది. దీన్ని ఖచ్చితంగా కూడా మీ మేనిఫెస్టోలోంచి దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి మేము జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లు అందరూ కూడా మీకు విన్నవించుకుంటున్నాం. ముఖ్యంగా స్వయం ఉపాధితో ఆటో డ్రైవర్లు అందరూ కూడా వాళ్ళ యొక్క స్వయం ఉపాధితో మన వాళ్ళ బ్రతుకు బతుకుతున్నారు. అటువంటి వారి మీద ఇటువంటి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా ఇవాళ ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అంటే చాలా ఇబ్బందికరం. ఆటో డ్రైవర్లకి ఇది పొట్టగొట్టినట్టే. దీన్ని ఖచ్చితంగా కూడా మీ మేనిఫెస్టో నుంచి తొలగించాలని చెప్పి, మీ కూటమి మేనిఫెస్టో నుంచి మీరు తీసేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము అందరం కోరుకున్నాం. ఎందుకంటే దీనివల్ల ఎంతోమంది ఆటో డ్రైవర్లు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతుంది. పక్క రాష్ట్రంలో ఉన్న తెలంగాణలో ఇదే పథకం తీసుకొచ్చడం వల్ల దాదాపు 36 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. అలాగే ఎంతోమంది ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడిపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో అదే పథకాన్ని తీసుకొచ్చి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవేశపెడితే ఎంతోమంది ఆటో డ్రైవర్లు ఇవాళ రోడ్లు పడే పరిస్థితి ఉంది. అంచేత దయచేసి Pawan Kalyan గారు భీమవరం వస్తున్న సందర్భంగా మేమందరం భీమవరం పట్టణంలో ఉన్న ఆటో యూనియన్ సభ్యులు, అలాగే ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఒకటే వేడుకున్నాం, దీన్ని మేనిఫెస్టోని తీసేయాలి మీరు. ఎందుకంటే ఉపాధి కల్పిస్తాం, యువకులకి యువతకి ఉపాధి కల్పిస్తామని చెప్పి మీరు ఎన్నో హామీలు ఇస్తున్నారు. అలాగే ఉన్న ఉపాధిని మీరు తీసేస్తే, ఉన్న ఉపాధిని పొట్టగొట్టే విధంగా చేస్తే ఇంకా దాదాపు 6 లక్షల మంది నిరుద్యోగులుగా మారే అవకాశం ఉంది. ఎందుచేతంటే మేనిఫెస్టోలో ఉచిత ప్రయాణం అని పెట్టారు తప్ప వారికి ఏ విధంగా ఆదుకుంటానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టలేదు. దానివల్ల ప్రతి ఆటో డ్రైవర్ కూడా చాలా భయాందోళనతో ఉన్నారు. ఇటువంటి భయాందోళన ఉన్న సందర్భంలో మేము రాబోయే ఎలక్షన్లో మేమందరం కూడా మేము పార్టీకి మద్దతుగా నిలబడాలంటే ఖచ్చితంగా కూడా మీరు మేనిఫెస్టోలో నుంచి ఉచిత ఆర్టీసీ ప్రయాణంలో మహిళలకు ఉచిత ప్రయాణం అది ఖచ్చితంగా కూడా దాని మేనిఫెస్టో తొలగించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దయచేసి దీన్ని మీరు మీ దృష్టికి, మీ భీమవరం వస్తున్న సందర్భంగా ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.